హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుండి బస్తీ దవాఖానా అలాగే MMUలో జాబ్స్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో భద్రాద్రి కొత్తగూడెం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ వన్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అని అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ వన్ నోటిఫికేషన్ అని కనిపిస్తుంది కదా, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. వెబ్ నోట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు దీంట్లో medical officer MMU unit, medical officer బస్తీ దవాఖానా, అలాగే lab technician, paramedic cum assistant ఈ పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. వాక్ ఇంటర్వ్యూస్ వచ్చేసి District Medical and Health Office, F1 block, first floor, Integrated District Officers Complex, Palvancha. ఈ అడ్రస్లో అయితే మీకు వాక్ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు అలాగే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే remaining lab technician, paramedic cum assistant పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు మీరు అప్లికేషన్ ఫామ్ అలాగే దాంతోపాటు మీరు జిరాక్స్ కాపీస్ మీద గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే మీరు చేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము గైడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏజ్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 46 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ వైజ్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, అలాగే బీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 5 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకైతే 10 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 3 ఇయర్స్ వరకు అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు ఇప్పుడు చూసుకోండి ఏజ్ అయితే. నెక్స్ట్ రెమ్యునరేషన్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ పోస్ట్ టోటల్ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ సాలరీ చూసుకుంటే 52,000 అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ సాలరీ 27,500 అయితే ఇవ్వడం జరిగింది. అలాగే next paramedic cum assistant post ఇక్కడ కూడా ఒకటే ఉంది. రెమ్యునరేషన్ చూసుకుంటే ఇక్కడ 15,000 అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ పోస్టులు కూడా మనకు కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మెడికల్ ఆఫీసర్ MMU యూనిట్కి అయితే ఎంబీబీఎస్, అలాగే దాంతోపాటు 6 months sonology course certificate అయితే చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు టీఎస్ మెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ బస్తీ దవాఖానాకి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఎంబీబీఎస్, దాంతోపాటు టీఎస్ మెడికల్ బోర్డులో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి BSc MLT or DMLT with 2 years experience అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ పారామెడిక్ కమ్ అసిస్టెంట్కి అయితే ఓన్లీ ఇంటర్మీడియట్ అయితే ఉంటే సరిపోతుంది. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను.
నెక్స్ట్ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ పోస్ట్ అనేది మల్టీ జోన్ లెవెల్లో అయితే తీసుకుంటారు. ఇక్కడ మల్టీ జోన్ 1 క్యాండిడేట్స్ అందరు కూడా ఇక్కడ ఎలిజిబుల్ ఇక్కడ. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ చూసుకుంటే ఇక్కడ జోనల్ పోస్ట్ ఇది. అంటే ఇక్కడ ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జోనల్కి సంబంధించిన ఆల్ డిస్ట్రిక్ట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పారామెడిక్ కమ్ అసిస్టెంట్ చూసుకుంటే ఇక్కడ ఓన్లీ డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్ట్ ఇది. అంటే ఇక్కడ ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం లైన్ చూసుకుంటే మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది సెప్టెంబర్ 10th రోజు అయితే ఉంటుంది. టైమింగ్ వచ్చేసి మీకు మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 PM వరకు అయితే మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ అలాగే ల్యాబ్ టెక్నీషియన్కి అలాగే పారామెడిక్ కమ్ అసిస్టెంట్కి మీకు వచ్చినటువంటి మార్క్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. అలాగే దాంతోపాటు రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అయిపోగానే మీకు పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే మీకు వాకిన్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. సెప్టెంబర్ 10th morning 10:30 నుంచి ఈవినింగ్ 5 PM వరకు అయితే మీకు ఉంటుంది. మీరు అప్లికేషన్ ఫామ్ అయితే భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే మీకు అవైలబుల్గా ఉంది. నేను ఇప్పుడు మీకు PDF కూడా అప్లోడ్ చేశాను దీంట్లో, మీరైతే ఒకసారి చూసుకోండి. ఒకసారి మీ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్ కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో అయితే పెట్టాల్సి ఉంటుంది. వాటిపైన మీరు గెస్ట్ ఆఫీసర్ సిగ్నేచర్ కూడా చేయించాల్సి ఉంటుంది. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ పైన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. దానిపైన కూడా మీరు గెస్ట్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే చేయించాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. నెక్స్ట్ మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు స్టడీ సర్టిఫికెట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అయితే మీరు జిరాక్స్ కాపీ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ ఎస్ఎస్సి మెమో, ఇంటర్మీడియట్ మెమో, అలాగే మీ క్వాలిఫికేషన్ మెమోస్ అన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీ లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికెట్, అలాగే EWS certificate, ex service men certificate, physically handicapped ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు జిరాక్స్ కాపీస్ అనేది సబ్మిట్ చేయాలి. అలాగే దాంతోపాటు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నోట్ అని ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఇంటర్వ్యూ రోజు మీరు మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ మీకు అప్లికేషన్ ఫామ్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.